నమస్కారం, ఉదయం టీవీకి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు సందర్భంగా జనవరి 2న జరిగే గోదా కళ్యాణమునకు గొల్లల మామిడాకు చెందిన వ్యాయామ దర్శకులు, సూక్ష్మ కళాకారుడు సంధ్యా డెకరేషన్స్ ఆధ్వర్యంలో శంకు చక్ర నామ కళ్యాణ కొబ్బరి బోండాలను మరియు కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాల కొబ్బరి చిప్పలను స్వామివారి ఆలయమునందు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అందజేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మొదటిసారిగా ఈ వార్షిక బ్రహ్మోత్సవాలలో జరిగే కళ్యాణ మహోత్సవమునకు సర్వాంగ సుందరంగా అలంకరించిన కళ్యాణ కొబ్బరి బొండాలను అందజేయడం పూర్వజన్మ సుకృతమని యువ రాజారెడ్డి తెలిపారు. గత 15 సంవత్సరాలుగా గొల్లల మామిడాడ మరియు వివిధ జిల్లాల్లో ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో జరిగే కళ్యాణ మహోత్సవములకు అలంకరించిన కొబ్బరి బోండాలను సమర్పిస్తూ వస్తున్నామని యువ రాజారెడ్డి తెలిపారు. ఈ సదవకాశాన్ని కల్పించిన కమిటీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బలభద్రపురం గ్రామానికి చెందిన వెంకటకృష్ణారెడ్డి దంపతులు, వారంపూడి తేజ మాధురి, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.